నమస్తే, నేను ప్రశాంత్. vallabhaneni vamsi అరెస్ట్ అయ్యాక ఇప్పుడు వైసీపీ అసలు ఏం ప్లాన్ చేస్తుంది, వాళ్ళ ప్లానింగ్ ఏంటి, సో మరి భవిష్యత్తులో మరి ఇంకా ఏం చేయబోతున్నారు, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, ఇప్పుడు వైసీపీ అసలు ఏం ప్లాన్ చేస్తుంది? నిన్న కూడా మనం చూసుకున్నట్లయితే కనుక ఇంతకు ముందు ఉన్నంత ఊపు ఇప్పుడైతే లేదు. అంటే వాళ్ళు ఉన్నంత డేరు మనకైతే వాళ్ళ ఫేసెస్లో అంత కనిపించలేదు. ఏదో వచ్చి మాట్లాడామా వెళ్ళిపోయామా అన్నట్లయితే మనకు కనిపించింది. ఎందుకు అలా అయిపోయింది? ఇంతకేం ప్లాన్ చేస్తున్నారు?
అంటే ఇప్పుడు వీళ్ళు ట్రూత్ బాంబ్ అనే పేరిట వాళ్ళ మీడియా సంస్థ ఏదైతే ఉందో వాళ్ళు ఒక వీడియో రిలీజ్ చేయడం జరుగుతుంది. అసలు ట్రూత్ అంటే ఏంటి అని మనం వైసీపీ వాళ్ళని అడగాలి. సత్యవర్ధన్ అనేవాడు ఫిర్యాదు ఇచ్చినప్పుడు ఫిబ్రవరి పదిన అది తనకు తెలియదు అది ఫిర్యాదని ఒక టీడీపీ నాయకుడు రాసుకుని వస్తే నేను సంతకం పెట్టాను అని ఎప్పుడు చెప్పాడు? మొన్న వంశీ గారు తీసుకెళ్ళి విత్డ్రా చేయించినప్పుడు సత్యవర్ధన్ చెప్పాడు. చెప్పి లాస్ట్లో నన్ను ఎవరు బెదిరించలేదు, నన్ను ఎవరు భయపెట్టి ఈ స్టేట్మెంట్ తీసుకోలేదు. అలా ఎవడైనా చెప్తాడా? ఇది ట్రూత్ట, ఇది ట్రూత్ బాంబుట అని వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. మీకు ఇక్కడే అర్థమవుతుందిగా. ఇప్పుడు వాళ్ళు ట్రూత్ బాంబు పేరిట వాళ్ళు ఏదైతే వీడియో రిలీజ్ చేశారో సత్యవర్ధన్ది, దానివల్ల ఎవరు ఇరుక్కుంటారు? ఇంకా ఖచ్చితంగా వంశీ ఇరుక్కుంటాడు. ఇప్పుడు నిన్న జగన్మోహన్ రెడ్డి వచ్చాడండి, వచ్చి ఓ సీఎం సీఎం అది మామూలు అయిపోయింది, జై జగన్ నినాదం. అసలు నేనంటాను, మీరు
అంటే అక్కడ ఉన్న కార్యకర్తల్ని కూడా మనం చూసినట్లయితే గతంలో ఏ ఎప్పుడు కూడా మనకైతే వాళ్ళందరూ ఎక్కడ కూడా కనిపించలేదు.
ఈ ఈ బ్యాచ్ మాత్రం మీకు కనిపిస్తుంది. ఎవరైతే స్లోగన్స్ ఇస్తారో ఆ బ్యాచ్ ఖచ్చితంగా మీకు కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు పెయిడ్ ఆర్టిస్టులు కాబట్టి కరెక్ట్గా అంతమందే ఉంటారు, ఆ గుంపు అలాగే ఉంటుంది, అరుపులు అలాగే ఉంటాయి. అది ఈయన వెళ్ళిన చోటల్లా ఆ సీఎం అని అరవకపోతే ఆయనకి మాట రాదు నోట్లోంచి, ప్రెస్ మీట్ పెట్టలేడు. ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు నిన్న కూడా ఆయన ఏముంది మూడు నెలల్లో బయటకు వచ్చేస్తాడు అని అంటున్నాడు. ఈయన ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు గుర్తుంటే కనుకైతే పిన్నెల్లి విషయం తీసుకోండి. పిన్నెల్లి కోసం వెళ్ళి బయటకు వచ్చి ఏం మాట్లాడాడు? అవును పిన్నెల్లి ఈవీఎం బద్దలు కొట్టాడు, అయితే ఏంటి కోపం వచ్చింది బద్దలు కొట్టాడు అన్నాడు. అంటే మీకు అర్థమైందా? అవును తప్పు చేశాడు, పిన్నెల్లి దోషి అని ఆయనే చెప్తాడు.
అవును.
సో ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ క్యాండిడేట్ కోసం అయితే వెళ్తాడో ఆ క్యాండిడేట్ ఖచ్చితంగా తప్పు చేశాడు అని ఈయనే చెప్పేస్తాడనమాట. కోర్టులో వాళ్ళు పక్క మేము చేయలేదని వాళ్ళు చెప్తారు, ఈయన ప్రెస్ మీట్ పెట్టి మరి అవును మా క్యాండిడేట్ తప్పు చేశాడండి, ఈవీఎం బద్దలు కొట్టాడు, అవును సత్యవర్ధన్ని కిడ్నాప్ చేశాడు వంశీ అని ఈయనే చెప్తాడు. అది వీళ్ళకి అర్థం కావట్లే. యాక్చువల్గా ఎవరైతే అరెస్ట్ అవుతారో వాళ్ళు ముందు అడగాల్సింది ఏంటంటే వాళ్ళ పార్టీ కేడర్ని వైసీపీ వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు ప్లీజ్ మీరు రాకండి మమ్మల్ని పరామర్శించడానికి, పరామర్శ పేరుతో మీరు ప్రెస్ మీట్లు పెట్టకండి. మీరు ప్రెస్ మీట్ కనుక పెడితే మీరు నిజాలు మాట్లాడతారు, మీరు అప్పుడు మాత్రం సత్యహరిశ్చంద్రుడికి తమ్ముళ్ళ మాట్లాడతారు. కాబట్టి ప్లీజ్ దయచేసి అని వీళ్ళు ఒక రిక్వెస్ట్ పెట్టుకోవాలి, లేకపోతే వీళ్ళ కేసులో ఇంకా ఇరుక్కుపోతారు. మనం పంకజశ్రీకి మొన్ననే చెప్పాం, అమ్మా వాళ్ళని రానివ్వకు జగన్మోహన్ రెడ్డిని, వస్తే నీకే నష్టం, మళ్ళీ మీ ఆయన్ని ఇంకా ఇరికిస్తాడని. ఆవిడ వినలేదు. నిన్న వచ్చాడు, మాట్లాడాడు, తర్వాత మళ్ళీ ఏదో మాట్లాడాడు, అందరూ తెల్లబోయారు. నిన్న సత్యవర్ధన్ విషయంలో వాళ్ళ ఛానలే తప్పు చేస్తుంది, ట్రూత్ బాంబ్ అని చెప్పి వాళ్ళు చేస్తున్నారు. సో ఇవాళ టీడీపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో టీడీపీ మొత్తం ఆ ఫుటేజ్ కొంత రిలీజ్ చేసి చూపించింది. అందులో వంశీ తీసుకురావడం, తీసుకెళ్ళడం, బెదిరించి అంటే బెదిరించాడు లేదు, లోపలికి తీసుకెళ్ళడం, మళ్ళీ తీసుకురావడం, ఇక్కడ కోర్టుకు తీసుకెళ్ళడం, మళ్ళీ అక్కడి నుంచి వైజాగ్ తీసుకెళ్ళడం. ఇప్పుడు కొంతమేర వాళ్ళు వీడియో ఫుటేజ్ చూపించారు. ఇక్కడ ఫుల్ వంశీ ఇరుక్కున్నాడు. ఇంకా మొత్తం ఈ కేసు అంటే కోర్టు దాకా వచ్చి మొత్తం అంతా అయ్యే టైంకి టీడీపీ మొత్తం చూపిస్తుంది వాళ్ళ ఫుటేజ్ మొత్తం. సో ఇప్పుడు వీళ్ళు ఎవరు చేయాల్సిన పని, వైసీపీ వాళ్ళు, వాళ్ళు నిజంగా తప్పు చేయకపోతే they have to prove. So Satyavardhan ఇవాళ ఆ స్టేట్మెంట్ ఇచ్చినప్పుడే అక్కడ దొరికిపోయాడు మీకు అక్కడ, అంతే కదండి.
అవును.
ఇప్పుడు మీరు వెనక్కి తీసుకునేటప్పుడు నన్ను ఎవడు బలవంతం చేయలేదు, నేనే తీసుకుంటున్నాను మీరు చెప్తారా? అంటే ఒక ఏమనాలి, స్టేట్మెంట్ ఇచ్చిన వాడు లేదు ఒక కంప్లైంట్ ఇచ్చిన వాడు వెళ్ళి అట్లా చెప్పాడు కదా. అంటే ఇప్పుడు వంశీ అట్లా చెప్పించాడు. వంశీ మెడ మీద కత్తి పెట్టి నువ్వు చెప్తావా చేస్తావా, లేదు నీ కుటుంబాన్ని ఇది చేయమా బెదిరించాడు కదా.
అవును.
సో సత్యవర్ధన్ ఇవాళ ఎందుకని మళ్ళా వచ్చి నిన్న రెండు గంటలు వాంగ్మూలం మొన్న ఇచ్చాడు కదా పోలీసులకి, జడ్జి దగ్గర ఇచ్చాడు కదా పోలీసులతో వచ్చి. జడ్జి గారు రెండు గంటలు అందరినీ బయటికి పంపించి రికార్డ్ చేశారు కదా. నిన్న జగన్మోహన్ రెడ్డి వచ్చి మాట్లాడటం ఏంటి అంటే అదే చెప్తున్నా, అంటే మా క్యాండిడేట్స్ తప్పు చేస్తారు, తప్పు చేశారు, అవునండి చేశారు అని ఆయనే సాక్ష్యం చెప్తాడు. ఎందుకంటే సాక్షి మీడియా కదా వాళ్ళది, అందుకని ఆయన సాక్షిగా ఎప్పుడూ ఉంటాడనమాట. కాబట్టి ఇవాళ సత్యవర్ధన్ విషయంలో వంశీ పూర్తిగా దొరికిపోయాడండి. వంశీని ముంచుతున్నది కూడా వైసీపీ వాళ్ళే. కోర్టుకు వచ్చి అవును నేను తప్పు చేశాను, నేను కిడ్నాప్ చేశాను అన్నాడు అనుకోండి, అంటే ఒప్పుకుంటే ఒకవేళ కొద్దిగా శిక్ష తగ్గచ్చు. ఇప్పుడు దీనివల్ల ఏంటంటే ఇంకెప్పటికీ బయటికి రాకుండా వైసీపీ ఆ రకంగా సెట్ చేస్తుంది.
దానివల్ల ఇప్పుడు అన్ని రకాలుగా కూడా మునిగిపోయేది వంశీనే. అది పంకజశ్రీ గారు కూడా గ్రహించాలి. పాప నిన్నను జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి చాలా గ్లామరస్గా ఉంటాడు, అందుకని ఆయన్ని అరెస్ట్ చేశారు. చంద్రబాబు నాయుడు కంటే కూడా అండ్ then Lokesh కంటే కూడా చాలా గ్లామరస్గా ఉంటాడు. పిచ్చాడా, గ్లామరస్ కాదు, వాళ్ళు తప్పులు చేయలేదు, ఈయన తప్పు చేశాడు కాబట్టి అరెస్ట్ చేశారు అనేది గుర్తించమని మనం జగన్మోహన్ రెడ్డికి చెప్తున్నాం. అంటే స్టేట్మెంట్స్ ఇవ్వటం కాదు, ఇచ్చే ముందు ఒక్కసారి ఆలోచించాలి. ఎవడు అందంగా ఉంటే వాడిని అరెస్ట్ చేశారంటే, అంటే నన్ను అరెస్ట్ చేయరు సుమా, నేను అందంగా ఉండనని జగన్మోహన్ రెడ్డి చెప్పుకుంటున్నాడు అక్కడ. మీకు అర్థమైందా?
అవునవును.
అందుకని నిన్న మాట్లాడిన మాటలు అర్థం పర్థం లేదండి. నిన్న జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆయన ఇంకొకటి అసలు ఇప్పుడు ఇట్లాగా జైలు ముందుకు వచ్చి లేకపోతే హాస్పిటల్స్కి వెళ్ళి ఇంత గందరగోళం సృష్టించి ఇంత నాయిస్ పొల్యూషన్ చేసి ఇది తప్పు కదా. అసలు దీని మీద దాని మీద ఎందుకు కేసులు నడవట్లేదు అంటే తప్పు, చాలా ప్రజలను ఇబ్బంది పెట్టడమే కదండి. నువ్వు ఒక మంది మార్బలంతో వచ్చి నీ ఉనికిని కాపాడుకోవడం కోసం నువ్వు ఇంత నువ్వు న్యూసెన్స్ క్రియేట్ చేస్తూ ఉంటే దీన్ని ప్రజలు ఏ రకంగా తీసుకోవాలి? అసలు ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యం పడాలండి. ఎందుకంటే ఇది తెలుగుదేశం వాళ్ళు వేసినా కూడా ఏమీ పనికిరాదు, ఏదో వాళ్ళు కక్షపూరితంగా వేశారంట.
అవును.
అదే ఒక పబ్లిక్ వేశారనుకోండి, ఎందుకంటే ఇది పబ్లిక్ని ఇబ్బంది పెట్టడం. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తే పేషెంట్స్ని ఇబ్బంది పెట్టడమేగా, చిన్నపిల్లలు ఉంటారు, మరొకళ్ళు ఉంటారు. లాస్ట్ టైం అట్లా చేశాడు. ఇప్పుడేమో అక్కడ తిరుపతికి వెళ్ళి మనం మాట్లాడుతున్నాం. ఇప్పుడు నిన్ననే అసలు నువ్వు వచ్చిన పని ఏంటి, నువ్వు అర్పించుకోవటం ఏంటి? ఇవాళ మిర్చి యార్డ్కి వెళ్ళాడు, అక్కడ కూడా అదే గోల. మీరు విన్నారంటే సీఎం సీఎం అదే బ్యాచ్, అదే టోన్స్, మీరు విన్నారంటే ఆ గొంతులే జై జగన్ అవే వినిపిస్తున్నాయి.
అవును.
అంటే ప్రెస్ కూడా ఈయన ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి దయచేసి నువ్వు రాకు అని వైసీపీలో అరెస్ట్ అయిన క్యాండిడేట్స్ చెప్తే మరి వింటాడో వినడో మనకు తెలియదు.
Thank you madam.
Thank you.